ఏదో ఆదోని ప్రజలంతా కూడా, స్టూడెంట్స్ ప్రజలంతా కూడా మరి కొత్త వ్యక్తి వస్తే మాకు అభివృద్ధి జరుగుతుందని మరి కొత్త వ్యక్తిని గెలిపించుకుంటే ఆయన ఏదో కేంద్రంలో నిధులు తెచ్చే అభివృద్ధి అన్నారు, ఉన్న మెడికల్ కాలేజీని కూడా సాధించుకోలేకపోతున్నారు. అయ్యా, అభివృద్ధి పక్కన పెడితే మన ఆదోని అభివృద్ధి పోయి ఎక్కడో చిలకమ్మ, చిట్టి చిలకమ్మ చేతిలో పెట్టినారు. ఆ చిలకమ్మ కూడా భయపడి ఆయన ఆదోని అభివృద్ధి అనే పాటికి అదొకసారి ఆ మాట విని లోపల పోయి మళ్ళీ బయటకు వచ్చి, అయ్యా ఈయనేదో నన్ను కూడా ఈయనలాగే తయారు చేసేటట్టు ఉన్నారు, మరి ఈ మాట నేను చెప్పకపోతేనే మంచిదని చెప్పేసి కొంచెం లోపల పోయి ఆలోచించి బయటకు వచ్చి ఆ చిలకమ్మ కూడా చాలా తెలివిగా, ఎందుకంటే నేను ఈ రోజు చెప్తే రేపొద్దున నా యజమానికి నేను 10 రూపాయలు సంపాదించలేననే ఉద్దేశంతో ఆ చిలకమ్మ కూడా చిట్టి చిలకమ్మ ముగ్గురు దేవుళ్ళ మీద భారం మోపింది. అంటే ఈ రోజు మీరు మాటలతో 2,50,000 మంది నా ప్రజలు నేను అభివృద్ధి చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నారు. మీ అభివృద్ధి అన్ని మాటల్లోనే ఉన్నాయి. అయ్యా, మిమ్మల్ని అందరూ గమనిస్తున్నారు. మీరు అడిగారు ఆదోని జిల్లా కావాలని, ఆదోని జిల్లా కావాలని చెప్పేసి మా నాయకుడు ఏ రోజు నుంచో అడుగుతున్నారు. ఈ రోజు మీరు మెడికల్ కాలేజ్ మీకు అక్కర్లేదా అని మేము అడుగుతున్నాం. మీకు ఇష్టం లేకపోతే వచ్చి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీకుందని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు 2,50,000 మంది నా ప్రజలు అన్నప్పుడు ఈ రోజు 2,50,000 మందే కాకుండా 5 మండలాల పేద విద్యార్థుల విద్య భవిష్యత్ మెడికల్ కాలేజ్ మీద ఉంది కాబట్టి మీకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఆదోని ప్రజలకి మీరు రుణపడి ఉన్నారు. తప్పకుండా మీరు మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చి ఆదోని ప్రజలకి న్యాయం చేయాలని తెలియజేస్తున్నాం. పదే పదే చెప్తారు మేము అది చేసాము, అన్ని లెటర్లు ఇచ్చాము, కట్ట కట్ట తీసుకోబోతున్నామని. ఎందుకయ్యా మరి అరివాణం మీటింగ్ లో చెప్పినారు నా ఆదోని నా నరనరాల్లో ఉంది అన్నారు. ఏమయ్యా ఎమ్మెల్యే అన్న గారు, నరనరాల్లో మెడికల్ కాలేజ్ లేదా అని మేము క్వశ్చన్ చేస్తాం. ఎందుకంటే 2,50,000 మంది జనాభా ఉన్నటువంటి మన ఆదోనిలో మరి బాధ్యత లేదా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు అడిగారు మాజీ ఎమ్మెల్యే ఏమైనారు, అది అంటే పదవులు తీసుకొని ఇంకా ఏదో చేసుకోవడం కాదని ఈ రోజు మేము క్వశ్చన్ చేస్తున్నాం. 20 రోజుల్లో ఎమ్మెల్యేగా గెలిచినారని గొప్ప చెప్పుకోవడం కాదు, మీరు మరి ఇంకా ఏదో చేసుకోవడం కాదు, మెడికల్ కాలేజీని అంటే సాధించే వరకు కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ మీద ఆదోని ప్రజలకి నమ్మకం సందగిల్లిందని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు శ్రీలక్ష్మి, నేను అంగన్వాడీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాలతో మన ప్రియతమ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ కాలేజ్ ఏదైతే కష్టపడి తెచ్చారో ఆదోనికి, ఎందుకంటే ఈ మెడికల్ కాలేజ్ ఊరికే రాలేదు, మరి వెనకబడిన ప్రాంతం అనేటువంటి మన ఆదోనికి ఎంతో కష్టపడి మన మెడికల్ కాలేజ్ తెచ్చినటువంటి ఘనత సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిది. మరి ఈ రోజు రాష్ట్రంలో 100 సంవత్సరాల్లో 12 మెడికల్ కాలేజీలు ఉంటే అందులో జగన్మోహన్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో మన ఆదోని కూడా. ఈ రోజు మరి ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ కి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళకే మెడికల్ కాలేజ్ అనుకుంటున్నారు. అయ్యా, కూటమి గవర్నమెంట్ లో గౌరవ కూటమి సభ్యులు ఏమయ్యారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అంటే వాళ్ళకి మెడికల్ కాలేజ్ అక్కర్లేదా, లేదంటే ఇష్టం లేదా? ప్రజెంట్ ఎమ్మెల్యే ఏమైనారా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అయ్యా, ఎలక్షన్ లో కొట్లాడుకుందాం, ఇది ప్రజలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ, మీ అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి ఈ రోజు విద్యార్థులు ప్రజలంతా రోడ్ల మీద వచ్చి మెడికల్ కాలేజీ కావాలనుకుంటా ఉద్యమాలు చేస్తుంటే మరి మీరు ఎక్కడ అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి మీరు కూటమి గవర్నమెంట్ లో మీరున్నారు, మరి ఏదో అదను.